అందుకని దావీదు కూడా దేవుని నమ్ముకున్నాడు, దేవుని యందు విశ్వాసం ఉంచాడు, సున్నతి చేయబడ్డాడు. సున్నతి చేయబడిన తర్వాత కూడా ఏం చేశాడంటే దేవుని సన్నిధిలో దేవునికి వ్యతిరేకంగా పాపం చేశాడు. తనకి ఆ పాపమునకు ప్రాయశ్చిత్తమును అందుకొని ఆయన సన్నిధిలో పశ్చాత్తాపముతో కన్నీటితో పరుపు నీటితో కొట్టుకుపోయేంతగా, కన్నీటితో కొట్టుకుపోయేంతగా ఏడ్చి ప్రార్థించినప్పుడు, మా ప్రార్థించినప్పుడు ఏమైంది ఆయనకి? ఆ పాపమునకు ప్రాయశ్చిత్తమును పొందాడు,
ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు.
ధన్యుడయ్యాడు. అంటే ధన్యుడంటే ఆశీర్వదింపబడినటువంటి వాడు, ఆశీర్వాదం పొందినవాడు. ఇప్పుడు మనం దేని గురించి మాట చెప్పుకున్నామంటే కృపను గురించి, క్రియల గురించి, దేవుని నమ్ముట గురించి చెప్పుకున్నాం. ఇవన్నీ కూడా వచ్చింది. ఎందుకు వచ్చినాయంటే దేవుని నమ్ముట నీతి, మన క్రియలను బట్టి అసలు కాదు అని చెప్పుకున్నాం. దావీదు క్రియలను బట్టి అయితే ఆయన నీతిమంతుడు కానే కాదు. దేన్ని బట్టి నీతిమంతుడయ్యాడు దావీదు? దేవుని నమ్ముట వల్ల నీతిమంతుడయ్యాడు. అబ్రహాము దేవుని నమ్ముట వల్ల నీతిమంతుడయ్యాడు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. మీరు దీన్ని లోతుగా ధ్యానిస్తే ఇది మీకు బాగా అర్థమవుతుంది. పై పైన చెప్తే మీకు అసలు అర్థం కాదు. అందుకని ఇక్కడ ఏమంటాడంటే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు ఐదులో మనం చదువుకున్నాం, విశ్వసించు విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం. విశ్వాసం లేకపోతే దేవునికి ఇష్టుడుగా ఉండడమే అసాధ్యం. తర్వాత
మానవ మరణం దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడని
దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు ఆయన వెదుకు వారికి ఫలము దయచేవాడనియు నమ్మవలెను కదా అంటున్నాడు.
నమ్మవలెను. విశ్వాసమును బట్టి నోవహు
విశ్వాసం బట్టి నోవాహు అది వరకు చూడని సంగతుల గురించి కూడా హెచ్చరింపబడి దేవుని చేత ఆయన ఒక ఓడను సిద్ధము చేసుకున్నాడు.
దేవుని చేత హెచ్చరింపబడి ఆయన తన ఇంటి వారి
తన ఇంటి వారి కొరకు ఒక ఓడను సిద్ధపరచుకున్నాడు.
ఓడను సిద్ధము చేసి అందువలన
చాలు చాలు చూడండి, అది వరకు చూడని సంగతుల గురించి, జరగబోయే సంగతుల గురించి నోవాహుకు తెలియదు. ఏం జరగబోతుందో, జలప్రళయం రాబోతుంది అంటే అది నిజంగా వస్తుందో కాదో రాదో కూడా ఆయన తెలియదు. దేవుడు చెప్పిన మాటకు లోబడి విధేయతను చూపే చేశాడంటే ఇది వరకు చూడని సంగతుల గురించి కూడా ఆయన ఏం చేశాడు? హెచ్చరింపబడ్డాడు. దేవుని చేత హెచ్చరించబడి ఆయన ఏం చేశాడు? దేవునికి లోబడి ఓడను సిద్ధపరచుకున్నాడు. తన ఇంటి వారి కొరకు, తన కొరకు, తన ఇంటి వారి కొరకు ఓడ ఓడను, రక్షణ ఓడను సిద్ధపరచుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేన్ని బట్టి దేన్ని బట్టి చెప్పండి? విశ్వాసమును బట్టి. కేవలం విశ్వాసాన్ని బట్టి నోవాహు ఓడను సిద్ధపరిచాడు. దేవుని మీద నమ్మిక ఉంచుటను బట్టి, అబ్రహాము దేవుని నమ్ముటను బట్టి అతడు నీతిమంతుడుగా మార్చబడ్డాడు. తర్వాత దావీదు దేవుని నమ్ముటను బట్టి నీతిమంతుడుగా మార్చబడ్డాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు మనం ఎందుకు చెప్పుకున్నాం? యోహాను సువార్తలో మనం చూసాం. యోహాను సువార్త ఏడు ముప్పై ఏడులో మనం చూసినప్పుడు అబ్రహాము విశ్వసించు వారి యొక్క కడుపులో నుండి జీవజలపు నదులు పొంగి పొర్లి. చూడండి అమ్మా, చదవండి చదవండి ముప్పై ఏడు వచ్చి చదవండి.
నా యందు విశ్వాసించువాడు
ఆ పండుగలలో మహాదినమైనటువంటి అంత్య దినమున, యోహాను సువార్త ఏడు ముప్పై ఏడు, ఆ పండుగలలో మహాదినమైన అంత్య దినమున యేసు నిలిచి ఎవడైనా దప్పిక కొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకొనవలెను.
నా యందు
నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజలపు నదులు పారునని బిగ్గరగా చెప్పాను. తన యందు విశ్వాసముంచు వారు పొందబో ఆత్మను గురించి ఆయన ఈ మాట చెప్పెను. యేసు ఇంకను మహిమపరచబడలేదు కనుక ఆత్మ ఇంకను అనుగ్రహింపబడి ఉండలేదు. అప్పుడు అప్పుడు ఇంకా యేసు ప్రభువారు మహిమపరచబడలేదు, అంటే చనిపోలేదు. అందుకని అప్పటికి ఇంకా ఆత్మ అనుగ్రహించబడలేదు. అయితే ఆయన ముందుగానే ప్రవచించాడు, ఆయన బ్రతికున్నప్పుడే ప్రవచించాడు. ఏమని తెలియజేశాడంటే, ఆ పండుగలలో మహాదినమైనటువంటి ఆ పండుగలలో ఏమని చెప్పాడు? దప్పిక కొన్నటువంటి వారు నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకోండి. అంత్య దినములో జరగబో సంగతుల గురించి అంత్య దినములందు యేసు నిలిచి ఎవడైనా దప్పిక కొన్నేళ్ళ నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకొనవలెను. ఎవరైనా దప్పిక అమ్మా, ఎవరైనా దప్పిక కొంటే వాడు నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకోండి అన్నాడు. ఏమి దప్పిక అది అమ్మా? ఆత్మల గురించిన దప్పిక, ఆత్మదాహం. దేనికి అంటే పరిశుద్ధాత్మను పొందుకోవాలని ఒక దాహం నీలో ఉండాలి, నీలో ఒక కోరిక ఉండాలి, నీలో ఒక ఆశ ఉండాలి, ఒక దప్పిక ఉండాలి. దేవుని పరిశుద్ధాత్మతో నేను నింపబడాలంటే నీలో ఒక కోరిక ఉండాలి. దాన్ని పోయే వాళ్ళు పిలిచి దేవుడు ఇవ్వడు. నువ్వు ఎప్పుడైతే విశ్వాసముతో, దప్పికతో, ఆశతో అడుగుతావో అప్పుడు ఆశ గల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరచునుగాక. ఆమేన్. తప్పకుండా దేవుడు ఇస్తాడా ఏమన్నా? చెప్పండి, ఇప్పుడు ఇస్తాడా ఏమన్నా? ఎవడు ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, ఎవరు ఆయన యందు దప్పిక కలిగి ఉంటారో, దప్పిక గల వాళ్ళ నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకోండి అంటున్నాడు అన్నమాట. ఆ పండుగలలో మహాదినమైన అంత్య దినమైన యేసు నిలిచి ఎవడైనా దప్పిక కొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకొనవలెను. నా యందు విశ్వాసం ఉంచువాడెవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజలపు నదులు పారునని బిగ్గరగా చెప్పు. నా యందు విశ్వాసం ఉంచువాడెవడో వాని యొక్క కడుపులో నుండి లేఖనము చెప్పినట్లు, లేఖనం అంటే దేవుని వాక్యం చెప్పినట్టుగానే వాని కడుపులో నుండి జీవజలపు నదులు, ఒక నది కాదు, ఎన్ని నదులు? నువ్వు విశ్వసిస్తే, నువ్వు ఎంత విశ్వసిస్తే అన్ని నదులు పారుతాయి.
నీలోనే ఉంది అదంతా. ఎవరిలో ఉంది చెప్పండి? ఇప్పుడు మనలోనే ఉందా లేకపోతే దేవునిలో ఉందా? విశ్వాసం ఎవరిలోకి రావాలి? మనలోకే రావాలి. ఇప్పుడు మనలో నుంచే జీవన జల నదులు పారాలి. మనలో నుంచి జీవ జల నదులు పారాలి అంటే మనం దేవుని యందు విశ్వాసం ఉంచాలి. విశ్వాసం ఉంచాలంటే దేవుని వాక్యాన్ని ఎక్కువగా చదవాలి, ధ్యానించాలి, వినాలి, దేవుని సన్నిధికి రావాలి. దేవుని సన్నిధికి మనకేదో బాధలు ఉన్నప్పుడేనే వచ్చి కూర్చుంటే మనం ఏది కూడా పొందుకోలేము. ఏదో బాధ ఉందని, ఏదో బలహీనత ఉందనో, సమస్య ఉందనో, అప్పు ఉందనో, దీని గురించి వచ్చి మనం దేవుని సన్నిధిలో కూర్చుంటే మనం ఏది కూడా ఆ సమస్య వరకు కూర్చుంటాము. సమస్య పోయిందాక దేవుడా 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 యేసయ్యా నువ్వేనయ్యా అంటావు. ఆ సమస్య పోగానే మళ్ళీ దేవుని సన్నిధి మారుతాం. అలాగే దేవుని సన్నిధిలో విడిచిపెట్టకుండా ఎడతెగక ప్రార్థన చేయాలి. ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయమని మనం అపోస్తుల కార్యం మొదటి అధ్యాయంలో పద్నాలుగు వచనంలో చదువుకున్నాం. ఏమనుంది? ఎడతెగక ఏక మనస్సు కలిగి అపోస్తులు కూర్చొని దేవుని సన్నిధిలో మేడగదిలో ఒక స్థలములో ఒక స్థలం ఒక స్థలమును ఏర్పాటు చేసుకున్నారు. వారు ఏక మనసుతో కూడి ప్రార్థన చేశారు.
ఏక మనసుతో ప్రార్థన చేయుచు
ఏక మనసుతో ఎడతెగక మనందరి మనసు ఏమై ఉండాలి?
ప్రార్థన చేయుచుండిరి. ఏక మనసు.
ఏక మనసు అయిపోయి ఉండాలి. ఒకే మనసు అయిపోయి ఉండాలి. మన మనసు, మన తలంపు, మన ఆలోచన అంతా కూడా ఆత్మతో నింపబడాలి. దేవుని ఆత్మ నాకు కావాలి, దేవుని ఆత్మతో నింపబడాలి, దేవుని మీదే నా ఆశ, దేవుని సన్నిధి నాకు కావాలి, దేవుని అభిషేకం నాకు కావాలి. అదే నీ ఆశ. మన ఆశ అంతా ఏమై ఉండాలంటే అదే ఉండాలి. అంత తలంపు అంతా కూడా అదే ఉండాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే, నువ్వు ఎంత దప్పిక కలిగి ఉంటావో, దాని మీద ఎంత ఆశ కలిగి ఉంటావో, ఎంత కోరిక కలిగి ఉంటావో అంత అంతగా దేవుడు నిన్ను అభిషేకించునుగాక. ఆమేన్. విశ్వసించు వారి యొక్క కడుపులో నుండి జీవ జల నదులు పొంగి పొర్లి పారునుగాక. ఎన్ని నదులు? జీవన జల నదులు ఎన్ని ఎన్ని పారుతాయి? ఎన్నంటే లెక్కే లేదు అసలు. ఎన్ని ఉన్నాయో దేవుని దగ్గర, ఎన్ని వరాలు ఉన్నాయో. ఒక తొమ్మిది కాదు, ఒకటి కాదు, రెండు కాదు, ఐదు కాదు, తొమ్మిది కూడా కాదు, చాలా ఉన్నాయి. లెక్కకు లేనన్ని ఉన్నాయి ఆయన దగ్గర వరాలు. ఆ వరాలన్నీ పొందుకోవడానికి నీ సామర్థ్యతను బట్టి దేవుడు నీకు అనుగ్రహించునుగాక. నీ విశ్వాసాన్ని బట్టి దేవుడు నీకు అనుగ్రహించునుగాక. మాట పోయినసారి కూడా మనం చదువుకున్నాం మాట యెషయా గ్రంథం నలభై మూడు మూడులో చూస్తే మనం ఏముందంటే, దప్పిక గల వారిపై నీళ్లను, ఎండిన భూమిపైన ప్రవాహ జలములను నేను నీకు కుమ్మరిస్తానని దేవుని వాక్యం చెబుతుంది. నలభై నాలుగు మూడులో చూడండి, యెషయా గ్రంథం నలభై నాలుగు అధ్యాయము
నేను దప్పికల వారి మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలమును కుమ్మరించెదను.
మూడవ వచనం.
నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను.
ఆశీర్వదించడం. చాలా చూడండి, ఇక్కడ ఎండిన భూమి మీద మూడవ వచనం చూసినప్పుడు, నేను దప్పిక గల వారి మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. చూడండి, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరిస్తాడు. నువ్వు ఎంతగా దేవుని కొరకు ఆకలి కలిగి ఉంటావో, ఎంత దప్పిక కలిగి ఉంటావో అంతంతగా దేవుడు నిన్ను నింపునుగాక. ఎండిపోయిన స్థితిలో ఉన్నటువంటి ఆ భూమికి ఎంత పీల్చుకుంటుంది, ఎండిపోయి నెర్లిచ్చిపోయి ఉన్నట్టు చూడండి. ఆ భూమి బాగా ఎండాకాలం ఎండిపోయి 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 ఉంటుంది. నల్లమట్టి ఏమవుతుంది, మొత్తం నెర్లు విడిచిపోయి ఉండదు, పెక్కులు పెక్కులు లేచిపోయి నెర్లు విడిచి మొత్తం పగిలిపోతూ ఉంటుంది. దానికి ఎంత నీరు అంటే ఒక పెద్ద దుక్కు వర్షం అంటారా, రెండు దుక్కులు వర్షం అంటారా, అంత పడితే కానీ దానికి సమృద్ధిగా నీరు సరిపోతుంది. ఒక రెండు మూడు దుక్కులు వర్షం పడితే కానీ దానికి సరిపోదు. అంత వర్షము దానికి కావాల్సి ఉంటుంది. అలాగనే అలాంటి ఎండిపోయిన భూమిలాగా నీవు దేవుని సన్నిధిలో ఎదురు చూడాలి. భూమి ఆకాశం ఆ వర్షము కొరకు ఎదురు చూసినట్టు. భూమి దేనికోసం ఎదురు చూస్తుంది చెప్పండి? వర్షం కొరకు ఎదురు చూస్తుంది. ఎండిన భూమి వర్షం కొరకు ఎదురు చూస్తూ ఉంటుంది. ఎప్పుడు వర్షం పడుతుందా, ఎప్పుడు తడుపుతారా ఈ భూమిని అని. దేవుడు ఎప్పుడు వర్షం పడిపిస్తాడా, ఎప్పుడు భూమి తడుచుద్దా, ఈ నెల ఈ నేల అంతా కూడా ఎప్పుడు తడిచిపోతుందా అని ఆ భూమి ఎదురు చూసినట్టు ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను, దప్పిక గల వారిపై నీళ్లను కుమ్మరిస్తానంట. దప్పిక గల వారిపైన, ఎవరిపైన? మరి యేసయ్య ఇందాక ఏం చెప్పాడు? ఆ మహాదినమైనటువంటి అంత్య దినమున పండుగలో, ఆ మహాదినమైనటువంటి ఆ పండుగలలో దప్పిక గల వారులారా నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకోండి అంటాడు. ఎవరి యొద్దకు వచ్చి? దేవుని సన్నిధికి, దేవుని యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకోవాలి. నువ్వు ఇంట్లో కూర్చొని దేవుడా దేవుడా అని ఒక్కదానివి ఎంతసేపు అన్నా దేవుడు కుదరదు. నీ బలం కొంచెం మాత్రమే ఉంటుంది. అందుకనే సంఘములో సహవాసంలో ఉంటే ఏమవుతుందంటే ఒక బలమైనటువంటి ఒక నది ఇక్కడ ప్రవహిస్తూ ఉంటుంది. ఆయన సన్నిధి ఇక్కడ ఉంటూ ఉంటుంది. ఆయన దూతలు ఇక్కడ ఉంటారు. ఆయన మహిమ ఇక్కడ ఉంటుంది. ఆయన ప్రభావం ఇక్కడ ఉంటుంది. కనుక ఆయన సన్నిధిలో నీవు ఉన్నప్పుడు ఆయన మహిమ నేనేమవుతుందంటే అలాగా తాకుంటూ వెళ్ళిపోతుంది. ఆ నదిలో నుంచి ఏం వస్తామంటే నువ్వు అలా కొట్టుకొని వెళ్ళిపోతూ ఉంటావు. ఆటోమేటిక్గా దేవుని యొక్క సన్నిధి నిన్ను తాకుతుంది. అందుకని యోవేలు గ్రంథంలో కూడా చూస్తే మనము రెండవ అధ్యాయంలో మనం చూస్తే పదిహేను పదహారు పదిహేడు వచనాలు అలా చూసినప్పుడు ఏముందంటే పసి పిల్లలను కూడా తీసుకొచ్చి దేవుని సన్నిధిలో కూర్చోబెట్టమంట. స్తన్యపానము చేయు పసి బిడ్డలను కూడా తీసుకొచ్చి దేవుని సన్నిధిలో మనం ఏం చేస్తామంటే ఇంటి దగ్గర గొడవ చేస్తారండి, పిల్లలు ఏడుస్తున్నారండి, పిల్లలతో ఇబ్బందిగా ఉందండి, వాక్యం కూడా వినవరండి, అందుకని ఇంటి దగ్గరే కూర్చుంటాను అంటారు కొంతమంది. ఎగ్గొట్టి కూర్చుంటారు ఇళ్ళ దగ్గర. ఆదివారం ప్రార్థన మానుకుంటారు, శనివారం మానుకుంటారు, శుక్రవారాలు మానేస్తారు, కుటుంబ ప్రార్థనలు మానేస్తారు. ఏం చేస్తారంటే పిల్లలు ఏడిపిస్తున్నారండి, పిల్లలు లేనంతసేపు ఏమో పిల్లలు కావాలి, నాకు పిల్లలు కావాలని ఏడుస్తారు.
పిల్లలు పుట్టిన తర్వాత ఏం చేస్తారు? పదహారు నుంచి చదువు. పిల్లలు పుట్టిన తర్వాత ఏం చేస్తారంటే, నాకు కుదరట్లేదండి పిల్లలతో అసలు అంట.
ఇప్పుడైతే మీరు ఉపవాసం
జనములను సమకూర్చుడి, సమాజమును సమాజ కూటమును ప్రతిష్ఠించుడి, పెద్దలను పిలవనంపించుడి, చిన్న చిన్నవారిని స్తన్యపానము చేయు బిడ్డలను తోడుకొని.
ప్రతిష్ఠించుడి.